Welcome to I F L S, your one-stop loans supermarket. I F L S, Indian Financial Lending Services, offers a comprehensive platform with sixty-three plus banks and N B F Cs.
మనం డిమార్ట్ చూసాము, రిలయన్స్ మార్ట్ చూసాము, వాల్ మార్ట్ చూసాము. కానీ మొట్టమొదటిసారిగా మన కర్నూలులో ఐఎఫ్ఎల్ఎస్ సూపర్ మార్కెట్ చూస్తున్నాము. మరి ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీస్ అనేది మనకు అన్ని రకాల లోన్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఏ విధంగా అయితే మనకు సూపర్ మార్కెట్లో అన్ని రకాల వస్తువులు ఒకే చోట దొరుకుతాయో, అదే విధంగానే మనకు ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీస్ నుంచి అన్ని రకాల లోన్స్ ఒకే చోట లభ్యమవుతాయి. మరి ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సర్వీస్ వాళ్ళు personal loans, business loans, doctor loans, అట్లాగే బిజినెస్ మార్టిగేజ్ లోన్స్, అన్ని రకాల లోన్స్ ని ఒకే చోట కేంద్రీకరించి మనకి కస్టమర్లకు సులభతరంగా ఇవ్వడానికి మరి ఈ ఐఎఫ్ఎల్ఎస్ ఫైనాన్షియల్ సూపర్ మార్కెట్ సంస్థని స్థాపించారు వడ్డే సురేష్ గారు. మరి వడ్డే సురేష్ గారితో ఈ రోజు మనము ముఖాముఖి కార్యక్రమంలో తెలుసుకొని మరి సంస్థ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, సంస్థ కార్యకలాపాలు ఏందో తెలుసుకోవడానికి ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళతో ముఖాముఖి కార్యక్రమాలతో కలుద్దాం. కమాన్, మీరు నాతో పాటు వచ్చేయండి. Come on. Morning sir.
Morning.
Sir.
Hi Suresh, please.
కర్నూలులో మొట్టమొదటిసారిగా లోన్ సూపర్ మార్కెట్ స్థాపించినటువంటి వడ్డే సురేష్ సార్ మన దగ్గర ఉన్నారు. మరి వారితో ఈరోజు ముఖాముఖి కలుద్దాం. నమస్తే సార్. మరి అన్ని డిమార్ట్ చూసాము, వాల్మార్ట్ చూసాము, రిలయన్స్ మార్ట్ చూసాము.
నమస్తే సార్.
ఈ లోన్ సూపర్ మార్కెట్ అనేది చాలా వెరైటీగా ఉంది. మరి ఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్ స్థాపించాలని మీకు ఉద్దేశం ఏమో?
యా, ఇందులో ఏంటంటే నార్మల్గా కస్టమర్స్ రకరకాలు ఉంటారు సార్. వాళ్ళు వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో తనకి లోన్ అమౌంట్ తన ప్రొఫైల్ని బేస్ చేసుకొని ఏ కంపెనీలో బెటర్గా వస్తుంది, ఏ కంపెనీలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువగా వస్తుంది అనే ఈ ఆలోచన అనేది ఒకటికి రెండు సార్లు ఆయన తిరగాల్సి వస్తుంది. ఆయన ఒక పది కంపెనీలకు వెళ్ళి వెరిఫై చేసుకొని అక్కడ మళ్ళీ బెస్ట్ ఆఫర్ని తీసుకోవడం అంత టైం ఉండదు. ఒకసారి లోన్ తీసుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ అయితేనేమి, వన్ ఇయర్ అయితేనేమి, దాని తర్వాత సార్ నాకు వడ్డీ ఎక్కువ పడింది, నాకు లోన్ అమౌంట్ ఇంకా తక్కువ వచ్చింది, ఇలాంటి ఫ్యాక్టర్స్ అనేది ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే ప్రొఫైల్ని బేస్ చేసుకునేసి కస్టమర్కి లోన్ అమౌంట్ ఆయన ప్రొఫైల్ని బేస్ చేసుకుని ఏ బ్యాంక్లో బెటర్ వస్తుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కడ తక్కువ వస్తుంది, ఎక్స్పెండిచర్స్ ఎక్కడ తక్కువ ఉంటాయి, ఇలాంటి ఆస్పెక్ట్స్ అన్ని ఎయిటీకి పైగా బ్యాంక్స్ ఎన్బిఎఫ్సిస్ లో మనమే ఫిల్టర్ చేసి కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తాం సార్. దీంతో పాటుగా ఒకవైపు కస్టమర్ కి బెస్ట్ ఇస్తూనే ఇంకొక వైపు నుంచి కూడా ఎంప్లాయ్మెంట్ ని క్రియేట్ చేయాలి అన్న మన ముఖ్య ఉద్దేశం అనమాట. సో కస్టమర్ కి ఒక రకంగా బెస్ట్ దొరుకుతుంది, మీన్ వైల్ గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవుతుంది. సో ఆ ఉద్దేశంతోనే మనం ఈ కంపెనీని స్థాపించాం సార్.
సార్, ఇప్పుడు చూస్తే బ్యాంకింగ్ రంగంలో డిఎస్ఏ అనేది ఒక విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. మరి ఈ రంగం ఎంతవరకు కొనసాగుతుంది అనుకుంటున్నారు?
చాలా మంచి క్వశ్చన్ సార్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్ లో ఎవరి బిజీలో వాళ్ళు ఉంటున్నారు. కస్టమర్కి ఏం కావాలంటే తనకున్నటువంటి షెడ్యూల్లో బెస్ట్ ఆఫర్ని ఒకటి ఎన్నుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తనకున్న బిజీ షెడ్యూల్లో బ్యాంకులు నాలుగైదు వాటికి వెళ్ళి బెస్ట్ ని వెతుక్కోలేకపోతున్నాడు. సో అలాంటి షెడ్యూల్లో నుంచి మనం ఏం చేస్తున్నామంటే మార్కెట్లో బెస్ట్ ని కలెక్ట్ చేసి ఇస్తున్నాం. మీన్ వెల్ గా ఆయనకు బెస్ట్ ఈ ఆప్షన్ లో ఏమవుతుందంటే ట్రావెల్ ఛార్జెస్ కానీ, అకామిడేషన్ ఛార్జెస్ కానీ, డిన్నర్ ఛార్జెస్ కానీ, ఇటువంటి ఛార్జెస్ లేకుండా కస్టమర్కి ఒక best offer door step service provide చేస్తున్నాం.
అచ్చా.
As long as door step service ఉన్నంత వరకు ఈ సర్వీస్, కస్టమర్ బిజీ ఉన్నంత వరకు ఈ సర్వీస్కి ఏమి డోకా ఉండదు సార్.
అచ్చా.
ఇక్కడ మనకేంటంటే ప్రతి వ్యక్తి తను నెక్స్ట్ ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటాడు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక కోటి రూపాయలు లోన్ తీసుకున్న వ్యక్తి తన నెక్స్ట్ గ్రోత్ కోరుకుంటాడు.
అవును.
కోటి నుంచి రెండు కోట్లకు ఎదగాలనుకుంటాడు. రెండు కోట్లు ఉన్న వ్యక్తి పది కోట్లకు ఎదగాలనుకుంటాడు. ఇలా ప్రతి ప్రతి వ్యక్తి కూడా తన డెవలప్మెంట్ ని కోరుకుంటాడు. డెవలప్మెంట్ కోరుకుంటే ఒక సింగిల్ బ్యాంక్కి వెళ్ళి తనకున్నటువంటి ఆప్షన్స్ లో వెరిఫై చేసుకుంటే తనకు కావాల్సిన ఫ్లేవర్ దొరకపోవచ్చు, తనకు కావాల్సిన లోన్ అమౌంట్ దొరకపోవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నామంటే తన ప్రొఫైల్లో తనకున్నటువంటి ప్రొఫైల్ ని బేస్ చేసుకునేసి బెస్ట్ ఎక్కడ దొరుకుతుందని మనమే ఒక అనాలిసిస్ చేసి ఆయనకు ఒక బెస్ట్ ఆఫర్ ని ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
సూపర్.
సో ఈ రకంగా మనం ప్రొవైడ్ చేస్తుంటాం కాబట్టి సూపర్ మార్కెట్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది sir. That's how it will travel long time sir.
గత అనుభవంతో మీరు చూస్తే గతంలో మీరు ఉద్యోగ రంగంలో ఉన్న వా- వారు సడన్ గా ఇప్పుడు డిఎస్ఏ రంగంలోకి వచ్చి ఎంతో మందికి ఎంప్లాయ్ కల్పిస్తున్నారు. మరి ఎలా అంటారు?
సార్ ఇందులో ఏంటంటే మనం ముందు నుంచి కూడా ఒక ఉద్దేశం ఉండే సార్, మనతో పాటు ఒక పది మందికి ఉపాధి కల్పించాలి అన్న ముఖ్య ఉద్దేశం ఉండే. సో ఆ ఉద్దేశంతోనే మనకు దగ్గర దగ్గర ఆ, రెండు లక్షల రూపాయలు జీతం వచ్చేదాన్ని మనం కాదనుకొని ఒక సంస్థని సృష్టించాలి, ఎంప్లాయ్మెంట్ ని క్రియేట్ చేయాలి అన్న ఉద్దేశంతో సదుద్దేశంతో మొదలుపెట్టాం. మొదలుపెట్టిన దగ్గర దగ్గర రెండు సంవత్సరాల్లోనే తొమ్మిది వందల కోట్లకు పైగా వ్యాపారాన్ని మనం ఇందులో చేశాము. మీన్ వైల్ గా దగ్గర దగ్గర మూడు వేల మందికి పైగా కనెక్టర్స్ ని మనము క్రియేట్ చేశాము. ఆ మూడు వేల మంది సగటున కొంతమంది పదివేలతో మొదలుకొని కొంతమంది లక్ష రూపాయలు, కొంతమంది రెండు లక్షలు కూడా సంపాదిస్తున్నారు. సో ఆ రోజు మనం రెండు లక్షల రూపాయల ఉద్యోగాన్ని కాదనుకొని వచ్చాము. సో ఈ రోజు మన ద్వారా ఒక కొంతమంది రెండు లక్షలు సంపాదిస్తున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
చాలా చాలా గొప్ప పని సార్.
యా, మీన్ వెల్ గా మన ఉద్దేశం ఏంటంటే సార్, వెరీ సూన్ నెక్స్ట్ ఒక three years down the line worst worst ఒక ఫిఫ్టీ థౌజండ్ మందికి ఈ కంపెనీ ద్వారా ఉపాధి కల్పించాలి. Five years down the line across India spread అయ్యి ఒక లక్ష మందికి ఒక ఫ్రీలాన్సర్ లాగా వాళ్ళు చేసే పని చేస్తూ పార్ట్ టైం ఫుల్ టైం లాగా ఏదైనా వేరే జాబ్ చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు, ఈ యాక్టివిటీ కూడా చేస్తూ ఒక పదివేలు, ఇరవై వేలు, లక్ష వారి వారి కెపాసిటీని బేస్ చేసుకునేసి ఎర్న్ చేసుకునే ఫెసిలిటీని ప్రొవైడ్ చేయాలన్న మన ఉద్దేశం సార్. ఆ రకంగానే మనం అడుగులు ముందరికి వేస్తున్నాం. భగవంతుని దయ, గోయింగ్ గుడ్ సార్.
మనకు కస్టమర్ ఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్ సర్వీస్ కి రావడం వల్ల ఏంటి ఉపయోగం అంటారు?
సార్, నార్మల్ గా ఏదైనా ఒక బ్యాంకుకి వెళ్తే కస్టమర్ ఆ బ్యాంకులో ఉన్నటువంటి ప్రాసెస్ ని మాత్రమే ఫాలో అవుతూ, ఆ బ్యాంకులో ఉన్నటువంటి రూల్స్ ని మాత్రమే ఫాలో అవుతూ లోన్ ఎలిజిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది. ఆయనకి లోన్ అమౌంట్ అయితేనేమి, ప్రాసెసింగ్ ఫీ అయితేనేమి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితేనేమి ఒక బ్యాంకుతో మాత్రమే ఉంటుంది. బట్ మన దగ్గర ఏంటంటే దగ్గర దగ్గర ఎనభైకి పైగా బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల కలయికతో మనం లోన్ సర్వీసెస్ అనేది ఇస్తాం. ఇందులో కస్టమర్ కి ఆయన ప్రొఫైల్ ని బేస్ చేసుకుని ఒక బెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ని మనం ప్రొవైడ్ చేస్తాం. ఆ rate of interest, loan amount ని మార్కెట్ లో కంపేర్ చేసుకొని ఇది మార్కెట్ కి బెస్ట్ అనుకుంటే మన దగ్గర తీసుకోవచ్చు, లేదనుకుంటే ఆయన డ్రాప్ అవ్వచ్చు.
ఓకే.
అంత ఓపెన్ ఆఫర్ ఉంటది కాబట్టి ఆయనకు అప్రూవల్ వచ్చిన తర్వాత కూడా మార్కెట్ లో వెరిఫై చేసుకోవచ్చు. కాబట్టి మన ఐఎఫ్ఎల్ఎస్ కి ఆయన వచ్చి ఆయన ప్రొఫైల్ తగ్గట్టు బెస్ట్ ఆఫర్ ని తీసుకొని హ్యాపీగా లోన్ ఆఫర్ కంపేర్ చేసుకున్నాక బెస్ట్ అనుకుంటే మనది అప్రూవల్ అనేది డిస్బర్స్మెంట్ కంప్లీట్ చేసుకోవచ్చు సార్.
ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్లలో ఏదైనా డిఫరెన్స్ ఉంటే కూడా ఇలా చేంజ్ చేసుకోవచ్చు అంటారా?
Yeah, rate of interest market తో పోలిస్తే మనం డెఫినెట్ గా వేరే వాళ్ళు ఇచ్చేదానికన్నా మనం తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లోనే అతనికి ఆఫర్ ని అరేంజ్ చేయగలుగుతాం సార్.
అచ్చా.
తను డైరెక్ట్ గా బ్యాంకుకి వెళ్ళినప్పుడు వచ్చే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్నా కూడా మనం సబ్వెన్షన్స్ తీసుకోవడం అయితేనేమి, అప్రూవల్స్ తీసుకోవడం అయితేనేమి బెస్ట్ తీసుకొని ఆయనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ని కాంపిటేటివ్ గా బెస్ట్ ఆఫర్ ని ప్రొవైడ్ చేయగలుగుతాం సార్.
అంటే ఇక్కడ మీరు చెప్పేది కస్టమర్ చాయిసే ఉంది ఎక్కువగా.
Exactly sir.
బయట చూస్తే బ్యాంక్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ కస్టమర్ చాయిసే ఎక్కువ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ సార్, ఆయనకు ఆఫర్ నచ్చిన తర్వాతనే మనం లోన్ ని డిస్బర్స్ చేయడం జరుగుతుంది సార్.
ఫైనాన్షియల్ సర్వీస్ ఇస్తున్నటువంటి సర్వీస్ ఏంటి?
సార్, ఇందులో ఆల్మోస్ట్ అన్ని రకాల లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. మన ఉద్దేశం ఏంటంటే IFLS లోన్స్ సూపర్ మార్కెట్.
అవును.
సో సూపర్ మార్కెట్ అనగానే మనం నార్మల్ గా ఒక కిరాణం కొట్టుకు వెళ్తే కస్టమర్ కి కావాల్సినవన్నీ సూపర్ మార్కెట్ కి వెళ్తే ఎలాగైతే అన్ని తెచ్చుకోగలుగుతాడో సరుకులన్నీ, అలా అన్ని ప్రొడక్ట్స్ కవర్ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతోనే మనం దీన్ని స్టార్ట్ చేశాం సార్.
అవును. ఇందులో
Unsecured, secured, vehicle segment as well as equipment segment, working capital, project loans అన్ని చేస్తాం సార్.
అచ్చా.
Coming to unsecured, unsecured అంటే జాబ్ చేసే వ్యక్తికి, బిజినెస్ చేసే వ్యక్తికి, యాజ్ వెల్ యాజ్ డాక్టర్స్ కి, చార్టెడ్ అకౌంటెంట్స్ కి.
ఓకే.
ఉదాహరణకి పర్సనల్ లోన్స్ ఇస్తాం, as well as business loans ఇస్తాం, doctor loans, chartered account loans, chartered accountant loans, ఇలాంటి అన్ని లోన్స్ ప్రొవైడ్ చేస్తాం సార్.
అవును. ఓకే.
మీన్ వైల్ గా సెక్యూర్డ్ సెగ్మెంట్ లో home loans, mortgage loans, working capital overdrafts, use చేస్తేనే ఇంట్రెస్ట్ అనేటువంటి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము.
అచ్చా.
అండ్ మీన్ వైల్ గా కొంతమంది ఏం చేస్తారంటే ఒక ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయబోతుంటారు. అలాంటి కొత్త ప్రాజెక్ట్ కి కూడా మనం లోన్స్ ప్రొవైడ్ చేస్తాం సార్.
అచ్చా.
ఇన్- దీంతో పాటుగా కార్ లోన్స్ కావచ్చు, యూజ్డ్ కార్ లోన్స్ కావచ్చు, vehicle loans, commercial vehicle loans కావచ్చు, as well as used commercial vehicle loans కావచ్చు, ఎక్విప్మెంట్ లోన్స్, ఎవరైనా కానీ ఎక్విప్మెంట్స్ అట్లాంటివన్నీ కూడా, అలాంటి ఎక్విప్మెంట్ లోన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము.
కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్
యూజ్డ్ ఎక్విప్మెంట్ లోన్స్ మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
ఇక హాస్పిటల్స్ కి, తర్వాత డాక్టర్స్ కి వాళ్ళ వాళ్ళ ఎక్విప్మెంట్ లోన్స్ కావాల్సి వస్తుంది. So hospital equipment loans provide చేస్తాం. యాజ్ వెల్ యాజ్ ఆల్రెడీ తీసుకున్న ఎక్విప్మెంట్ మీద నాకు లోన్ కావాలండి అనేటువంటి కొంతమంది డాక్టర్స్ ఉంటారు.
అవును.
సో యూజ్డ్ ఎక్విప్మెంట్ మీద కూడా మనం డాక్టర్ లోన్స్, అంటే మన ఈ equipment used equipment loans provide చేస్తాం. సో ఈ రకంగా స్టార్టింగ్ అన్సెక్యూర్డ్ తో మొదలుకొని almost secured equipment, vehicle loans అన్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తాం సార్. ఏ లోన్ తీసుకున్న కస్టమర్ కి ఏంటంటే open offer sir. Loan offer మన దగ్గర తీసుకోవచ్చు. ఆ ఆఫర్ ని మార్కెట్ లో కంపేర్ చేయొచ్చు. ఆ కంపేర్ చేసిండేది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితేనేమి, లోన్ అమౌంట్ అయితేనేమి, ఆయన ప్రొఫైల్ ని బేస్ చేసుకుని ఇది నాకు బెస్ట్ ఆఫర్ అని ఆయన అనుకుంటేనే మన లోన్ ని డిస్బర్స్ చేసుకోవచ్చు.
అచ్చా.
ఎటువంటి చార్జెస్ కూడా ఈ క్రమంలో ఏ లోన్ చేసినా, ఏ బ్యాంక్ నుంచి ఇప్పించినా ఎటువంటి చార్జెస్, ఒక రూపాయి చార్జెస్ కూడా మన స్టాఫ్ ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ అయి తీసుకోరు. సో అకామిడేషన్ చార్జెస్ అని కానీ, డిన్నర్ చార్జెస్ అని కానీ, అలవెన్సెస్ అని కానీ, ఇలాంటి చార్జెస్ ఏమీ ఉండవు సార్.
అవునులే.
సో ఆ రకంగా మనం ముందరికి వెళ్తున్నాం సార్.
ప్రస్తుతం చూస్తే కస్టమర్లందరూ కూడా చాలా మంది సిబిల్ స్కోర్ లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది రిటర్న్ ఆఫ్ చేసుకున్నారు. కొంతమంది చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న యాప్ లోన్స్ తీసుకొని వాళ్ళ సిబిల్ స్కోర్ అనేది చెడగొట్టుకున్నారు. మరి వాళ్ళకి లోన్స్ అనేది తీసుకోవాలని వాళ్ళకు ఉంటుంది. ఈ ఐదు వందలు వెయ్యి రూపాయల సిబిల్ ఈ యాప్ లోన్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి దీన్ని ఎలా అధిగమించాలంటారు? మనం ఎలాంటి సర్వీస్ ఇస్తాం వాళ్ళకి?
యా సార్, ఇక్కడ ఏమవుతుందంటే కస్టమర్స్ చాలా మందిని మేము గమనిస్తున్నాం కదా, గత రెండు సంవత్సరాల నుంచి ఈ లోన్ సూపర్ మార్కెట్ పెట్టినప్పటి నుంచి కూడా. సో వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే అదే నెలలో నేను పే చేస్తున్నాను. ఉదాహరణకి ఫిఫ్త్ నా ఈఎంఐ డేట్ ఉంది, ఫిఫ్త్ కాకోకుండా నేను టెన్త్ పే చేస్తున్నాను, ఫిఫ్టీన్త్ పే చేస్తున్నాను, ఆర్ ట్వంటీ పే చేస్తున్నాను. సో సేమ్ మంత్ లో నేను పే చేస్తున్నాను కదా. సో సేమ్ మంత్ లో నేను పే చేస్తున్నప్పుడు అది బౌన్స్ ఎలా అవుతుంది, నేను కరెక్ట్ గానే ఉన్నాను కదా అని కస్టమర్ ఫీలింగ్. సో నార్మల్ గా ఈ సిబిల్ ఎలా వెరిఫై చేస్తున్నారంటే ఫిఫ్త్ ఈఎంఐ అయితే ఫిఫ్త్ ఆటోమేటిక్ గా ఈసీఎస్ అవుతుందా లేదా, ఎలక్ట్రానిక్ క్లియరింగ్ సిస్టమ్ లో డెబిట్ అవుతుందా లేదా అని చూస్తుంది.
ఓకే.
డెబిట్ అవ్వలేదు అని అంటే దాన్ని బౌన్స్ కిందే పరిగణిస్తుంది.
అచ్చా.
ఇన్ కేస్ అది డెబిట్ అవ్వకోకుండా నెక్స్ట్ ఎగ్జాంపుల్ కి ఫిఫ్త్ కట్టాల్సినటువంటి ఈఎంఐని టెన్త్ పే చేశారు అంటే ఈ గ్యాప్ ఫైవ్ డేస్ ఉంది. So delay payment for five days అని అతను ఇన్పుట్ చేస్తున్నాడు సిబిల్లో.
ఓకే.
సో ఏమవుతుందంటే కస్టమర్ సరిగా కట్టట్లేదు, డిలేగా కడుతున్నాడు. సో ఈ ఆస్పెక్ట్ అనేది బాగా డ్యామేజ్ చేస్తుంది. వాళ్ళ సిబిల్ స్కోర్ పడిపోవడానికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్, కీలకమైనటువంటి ఇది అనమాట.
అవును.
ఇది చాలా మందికి ఏంటంటే అదే మంత్ లో పే చేస్తే సిబిల్ డ్యామేజ్ కాదు అని అనుకుంటున్నారు.
అవునవును.
సో ఈ ఒక్క పాయింట్ సర్దుకున్నట్లయితే మాక్సిమం సిబిల్ స్కోర్స్ ఇంప్రూవ్ అవడానికి బెటర్ గా ఉంటుంది. వాళ్ళు నెక్స్ట్ లోన్లు తీసుకోవడానికి కూడా బెటర్ గా ఉంటుంది.
అవును.
ఇక కమింగ్ టు, అంటే ఇది డిపిడిస్ ఆస్పెక్ట్ లో మనం మాట్లాడాము.
అవును.
కమింగ్ టు సెటిల్మెంట్ ఉంది.
రిటర్న్ ఆఫ్ ఉంది.
రిటర్న్.
సో ఇలాంటి కండిషన్ లో కూడా మాకేమన్నా లోన్స్ వస్తాయా అంటే, ఇక ఒక్కసారి తప్పు జరిగిపోయింది, తెలుసో తెలియకో మేము ఆ పొరపాటు చేసుకున్నాం, అయినప్పటికి కూడా నాకు భవిష్యత్తులో ఏమన్నా లోన్ వస్తుందా, ఇంకా రాదేమో అనే ఒక చిన్న ఫీలింగ్ తో ఉంటారు.
అవును
సో అలాంటి వాళ్ళందరికీ కూడా మేము సర్వీసెస్ ఇస్తాము.
ఓకే
సో వాళ్ళకి కూడా సలహాలు సూచనలు ఇస్తాము. సో వాళ్ళు ఒక పద్ధతిని, క్రమ పద్ధతిని ఫాలో అయిపోతే కొంతకాలం తర్వాత అయినా వాళ్ళు కూడా లోన్కి ఎలిజిబులే.
అవును
సో సెటిల్మెంట్, రిటర్న్ ఆఫ్ లు చేసిన వ్యక్తులు కూడా లోన్కి ఎలిజిబులే.
ఓకే
సో వీళ్ళు లోన్ ఎలా తీసుకోవాలి, వాళ్ళు సిబిల్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫాలో అవ్వాల్సినటువంటి పద్ధతులు ఏంటి, ఈ టోటల్ ఆస్పెక్ట్ అంతా కూడా, ఈ ప్రాసెస్ అంతా మనం గైడ్ చేస్తాం సార్. ఇలా గైడ్ చేసి వాళ్ళ సిబిల్ స్కోర్ ఇంప్రూవ్ అవడానికి మేము తోడ్పాటుని అందిస్తున్నాం. సో అలా సిబిల్ స్కోర్ ఇంప్రూవ్ అయ్యే తోడ్పాటు అందించే ఈ కోణంలో కూడా ఎటువంటి ఛార్జెస్ కూడా కస్టమర్ దగ్గర నుంచి మేము తీసుకోము.
సూపర్.
జస్ట్ అది ఒక సర్వీస్ లాగా చేస్తున్నాం. ఎందుకంటే అతను వెళ్ళి మౌత్ పబ్లిసిటీ మాకు ఎటువంటి ఛార్జెస్ తీసుకోకుండా ఇలాంటి సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఈ రకంగా మళ్ళీ మాకు లోన్ కూడా ఫెసిలిటీని వాళ్ళు ఏర్పాటు చేశారు అనే ఒక పాజిటివ్ పబ్లిసిటీ మాకు డెఫినెట్ గా ఉపయోగపడుతుంది కాబట్టి అది ఫ్రీగానే మనం కవర్ చేస్తున్నాము. సో వాళ్ళు అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మన ఆఫీస్ ని సంప్రదించినా, మన ఎక్స్పర్ట్ ఒకరిని డిస్కస్ చేసినా కూడా, లేదు డైరెక్ట్ వాకింగ్ వచ్చినా మనం గైడెన్స్ ఇస్తాము. సో గైడెన్స్ ఇస్తూ వాళ్ళ సిబిల్ స్కోర్ ని ఇంప్రూవ్ చేస్తూ గోయింగ్ ఫార్వర్డ్ లోన్ వచ్చేలాగా మనం సహకారం చేస్తాము. సో ఆ రకంగా మనం ముందరికి వెళ్తాం సార్.
కస్టమర్కి మంచి రక వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం అన్నమాట.
Exactly sir, exactly.
మేమే IFL financial service లో జాయిన్ కావాలి అంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
యా సార్. సార్ మనం ఏం చేస్తున్నామంటే ఆల్మోస్ట్ ఒక కనెక్టర్ లాగా ఫెసిలిటీ ఇస్తున్నాము, ఫ్రాంచైజీ లాగా ఫెసిలిటీ ఇస్తున్నాం.
ఫ్రాంచైజీ అవకాశం కూడా ఉంది.
ఎస్ సార్, ఫ్రాంచైజీ అవకాశం ఉంది. ఇప్పుడు ఫ్రాంచైజీ ఏంటి అని అంటే ఆ వ్యక్తి ఎవరైనా సరే స్టార్ట్ చేసే వ్యక్తికి ఎగ్జిస్టింగ్ బ్యాంకింగ్ అనుభవం ఉందా లేదా అనేది మనకి ఎటువంటి ఫ్యాక్టర్ కాదు.
ఓకే,
సో ఆయన క్వాలిఫికేషన్స్ డిగ్రీ ఉండాలి, లేకపోతే పీజీ ఉండాలి, లేకపోతే ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ ఇందులో ఉండాలి, ఇలాంటి ఆస్పెక్ట్స్ ఏమి చూడం, అవసరం లేదు సార్.
అది కూడా అవసరం. ఓకే
ఆయన కస్టమర్ దగ్గర నుంచి డబ్బు తీసుకోకూడదు, పాయింట్ నెంబర్ వన్.
ఓకే
అతను మేజర్ అయి ఉండాలి. సో కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి ఉంటే మనకు ఆ జిఎస్టి కాపీ ఇస్తే కూడా ఆ జిఎస్టి మీదనే మనము ఫ్రీలాన్సర్ అంటే ఈ ఫ్రాంచైజీ ఫెసిలిటీని ఏర్పాటు చేస్తాం.
అచ్చా.
సో ఫ్రాంచైజీ పెట్టాలనుకున్న వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువే ఉంటుంది సార్. ఇందులో జస్ట్ ఒక టూ త్రీ టేబుల్స్ కావచ్చు, ఒక టెన్ ఫిఫ్టీన్ చైర్స్ కావచ్చు, సో ఒక ఒక వన్ ఆర్ టూ ఇనిషియల్ గా ఒక కంప్యూటర్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, ఒక టూ త్రీ ఫ్లెక్సీస్. సో ఈ బేసిక్ సెటప్ తో ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఈ రేంజ్ సెటప్ చాలు. సో ఈ సెటప్ తో తను కంపెనీని అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్రాంచైజీని ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. అతనికి మనమే ఐఎఫ్ఎల్ఎస్ పోర్టల్ ఒకటి ఉంది. సో మనమే క్రియేట్ చేసాం సాఫ్ట్వేర్ అంతా కూడా. సో ఒక కస్టమర్ ప్రొఫైల్ ని బేస్ చేసుకొని ఏ బ్యాంక్ లో ఇవ్వాలి, ఏ ఎన్బిఎఫ్సి లో లోన్ అవుతుంది, ఎంత తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవుతుంది, ఎంత బాగా లోన్ అమౌంట్ వస్తుంది, ఇలాంటి సబ్జెక్ట్ అంతా కూడా మనం ఆ పోర్టల్లో ఏర్పాటు చేశాము.
ఆ పోర్టల్ ఆయన వెరిఫై చేసుకొని మన ద్వారా కొంచెం గైడెన్స్ తీసుకొని ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు, డైలీ కావచ్చు, వీక్లీ కావచ్చు. సో ఆ ప్రాసెస్ ని ఫాలో అవుతూ, మనం చెప్పే కొన్ని రూల్స్ ని ఫాలో అవుతూ, కస్టమర్ తో ప్లీజింగ్ గా ఇంటరాక్షన్ ఉంటూ, అతన్ని ఇబ్బంది పెట్టకుండా ఆయన కన్వీనియంట్ గా ఇతను వెళ్తూ ఆఫర్ ని చేతిలో ఉంచి మనం ఎలాగైతే చెప్తున్నామో సేమ్ ఇంప్లిమెంటేషన్స్, కస్టమర్ కి మనం ఒక మంచి ఆఫర్ ని ఇవ్వడము, కస్టమర్ ని కంపేర్ చేసుకునే ఫెసిలిటీ ఇవ్వడము, కస్టమర్ తో ఎటువంటి డబ్బు తీసుకోకుండా ఉండడము, ఇలా చేస్తూ ఉంటే చాలు. సో నెలకు లక్ష రూపాయల నుంచి రెండు లక్షల వరకు అయినా తను ఎర్న్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది.
సూపర్.
That ఇక్కడ ఏం జరుగుతుందంటే లాంగ్ ట్రావెల్లో తనే ఇంకొక ఫ్రాంచైజీ పెట్టుకుంటాను, ఈ రోజు ఒకటి స్టార్ట్ చేశాను సార్, నేను ఇంకొకటి స్టార్ట్ చేస్తానంటే కూడా కంపెనీ రెండో ఫ్రాంచైజీకైనా ఆయనకు అప్రూవల్ ఇవ్వడం అనేది జరుగుతుంది సార్. సో ఈ రకంగా
ఉద్యోగాలు ఎవరిని ఎవరు ఇబ్బంది పడకుండా మరి మీరు చాలా చక్కగా వాళ్ళు స్వతహాగా వాళ్ళే ఫ్రాంచైజ్ పెట్టుకోవచ్చు.
ఎస్
దీనికి అనుభవం కూడా అవసరం లేదు, కనీస జ్ఞానం ఉంటే మీరు సాఫ్ట్వేర్ కూడా ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు
అవసరం లేదు. ఎగ్జాక్ట్లీ సార్, అవును సార్, సాఫ్ట్వేర్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం
సార్. మరి చాలా గ్రేట్ థింగ్ ఏంటంటే కర్నూలులో ఇంత పెద్ద సంస్థ మీరు స్థాపించారు. మరి super market, loan super market స్థాపించడం అనేది నిజంగా ఒక అద్భుతం. మరి భవిష్యత్తు ఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్ సర్వీస్ యొక్క ఏమేంటి సార్?
సార్. మనము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలా అనేది మన ముఖ్య ఉద్దేశంతోనే నడుస్తున్నాం సార్.
Okay
so ఇప్పుడున్నటువంటి సినారియోలో దగ్గర దగ్గర మూడు వేల మందికి పైగా మన దగ్గర ఇక్కడ ఫ్రీలాన్సర్స్ గా వర్క్ చేస్తున్నారు.
okay
so వాళ్ళు కొంతమంది పదివేల రూపాయల నుంచి మొదలుకొని ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు ఇలా యాజ్ ఆఫ్ now business పరంగా ఒకవైపు బిజినెస్ ని గ్రో చేస్తూ ఇంకోవైపు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ని గ్రో చేయాలనేది మన టార్గెట్ సార్. ఇప్పుడున్నటువంటి సినారియోలో మనము దగ్గర దగ్గర లాస్ట్ టూ ఇయర్స్ లో తొమ్మిది వందల కోట్లకు పైగా బిజినెస్ చేశాం సార్.
yes
so next మనం three years down the line ఇప్పుడు మనకు బ్రాంచెస్ విషయం తీసుకుంటే దగ్గర దగ్గర అరవైకి పైగా బ్రాంచెస్ ఉన్నాయి. ఒక three years down the line మన టార్గెట్ ఏంటి అని అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ పైగా బ్రాంచెస్ ఉండాలి అని. So one year down the line దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ బ్రాంచెస్ ఉండాలి అని. So five years down the line ఒక థౌజండ్ బ్రాంచెస్ తో ముందరకు అడుగులు వేయాలని అనుకుంటున్నాం sir.
okay
So three years down the line five hundred branches తో ఉన్న బ్రాంచ్ కి కోటి రూపాయలు అనుకున్న five hundred crores per month చేయాలనేది మన target sir.
sir
Five years down the line ఒక బ్రాంచ్ కి సేమ్ వన్ క్రోర్ అనుకున్న థౌజండ్ బ్రాంచెస్ వస్తే థౌజండ్ క్రోర్స్ పర్ మంత్ అనే ఆస్పెక్ట్ లో ముందరికి వెళ్ళాలనేది మన dream sir.
per month thousand crores, పెద్ద పెద్ద achievement sir.
Per month thousand crores sir.
Sir
And meanwhile గా ఒక లక్ష మందికి ఉపాధి ఇవ్వాలనేది మన dream sir.
wow, super sir,
So అందులో సగటున సరాసరిగా ఒక లక్ష మందిలో ఒక యాభై percent fifty thousand members fifty thousand rupees per month మన ద్వారా తీసుకోవాలనేది మన ముఖ్య ఉద్దేశం సార్.
wow, super sir.
సో ఒకవైపు వెయ్యి కోట్ల వ్యాపారం జరగాలి, ఇంకొక వైపు ఒక యాభై వేల మందికి నెలకు యాభై వేల రూపాయలు సంపాదన చూపించాలనేది మన డ్రీమ్ సార్.
ఓకే సార్. మరి ఈ గొప్ప థింగ్స్ ఏవైతే ఉన్నారో, మరి ఇంత పెద్ద అచీవ్మెంట్ లక్ష్యంగా మీరు ముందుకు సాగి, మరి ఐఎఫ్ఎల్ ఫైనాన్షియల్ అనేది కర్నూలులో ఒక మంచి ఉన్నత స్థానానికి పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం sir.
Thank you sir. Thank you, thank you sir. ఈ రకంగా మనము అన్ని రకాల లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. యాజ్ వెల్ యాజ్ కనెక్టర్ గా ఆప్షన్ ఇస్తున్నాం పార్ట్ టైమ్ గా చేయడానికి. ఇంకా కొంతమంది ఫ్రాంచైజీగా డెవలప్ చేసుకుంటాం అనే వాళ్ళకు ఫ్రాంచైజీ ఆఫర్ కూడా ఇస్తున్నాం. సో ఇలా లోన్ కావచ్చు, కనెక్టర్ గా కావచ్చు, ఫ్రాంచైజీ కావచ్చు, సో ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా మనకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్స్ ని కాంటాక్ట్ చేయండి. సో మన ఎక్స్పర్ట్ ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళు మీకు ప్రతిదీ గైడ్ చేస్తారు. సో ఏదైనా కానీ రిక్వైర్మెంట్ ఉంటే కూడా we will take care of further. Thank you. Yeah, నార్మల్గా ఏ టీం అయినా సక్సెస్ కావాలి అని అంటే ఒక ఇండివిజువల్ వ్యక్తి ఎటువంటి సక్సెస్ ని చేరుకోలేడు. యాజ్ ఏ టీమ్ వర్క్ తోనే ఇది పాసిబుల్. విరాట్ కోహ్లీ ఒక్కడే డబుల్ సెంచరీ చేసినప్పటికి కూడా ఆ మ్యాచ్ గెలవాలంటే అంత ఈజీ కాదు. ఆ లెవెన్ మెంబర్స్ కూడా వర్క్ చేయాల్సిందే. సేమ్ నా ఈ సక్సెస్ కి మెయిన్ కారణం టీమ్ మెంబర్సే. ఈ టీమ్ మెంబర్స్ సహకారంతోనే ఈ కంపెనీ ఇలా గ్రో అవుతూ ఉంది. Thank you team. I F L S లో super market. I F L S లో సూపర్ మార్కెట్.